హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా నెక్స్ట్ సీఎం ఎవరో తేల్చి చెప్పేసిన చంద్రన్నఅసెంబ్లీ అంతా షాక్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఇక ఉభయ సభలను నిరవధికంగా వాయిదా వేశారు. అయితే బడ్జెట్పై చర్చలో భాగంగా అసెంబ్లీ సమావేశాల ఆఖరి రోజు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర 2047 డాక్యుమెంట్ను వివరించారు. ఇందులో విజన్ 2027 కూడా ప్రకటించారు. అంటే 2027 నాటికి అమరావతి ఎలా ఉండబోతుంది, పోలవరం నిర్మాణ పరిస్థితి ఏంటనే దానిపై క్లియర్ కట్ ప్రజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా డిసెంబర్ నుంచి అమరావతి పనులు పరుగులు పెట్టనున్నాయని, మూడేళ్లలో అమరావతికి ఖచ్చితమైన రూపురేఖలు ఇస్తామని, 6, 9, 12, 30 నెలల చొప్పున భవనాల నిర్మాణాలకు డెడ్లైన్స్తో పాటు మూడేళ్లలో 50,000 కోట్లు ఖర్చుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. పోలవరం కూడా 2027 నాటికే పూర్తి జాతికి అంకితం చేస్తామని సభలో విజన్ 2047తో పాటే 2027 లక్ష్యాలను సీఎం చంద్రబాబు వివరించారు. ఇక ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల గురించి, సీఎం ఎవరు ఉంటారన్న దానిపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఐదోసారి కూడా ముఖ్యమంత్రిగా వస్తానంటూ చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అంటే వచ్చేసారి కూడా తానే ముఖ్యమంత్రి అంటూ చెప్పకనే చెప్పారు సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు 4.0 వర్షన్ ఇప్పుడే మొదలైందన్న చంద్రబాబు ఐదోసారి కూడా తానే సీఎంగా వస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఇక మంచి చేసేవారిని ప్రజలు మళ్లీ మళ్లీ గెలిపిస్తారన్న చంద్రబాబు కొన్ని రాష్ట్రాల్లో ఒకే పార్టీ 30 ఏళ్లు పాలించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇక వెల్దీ హెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందని, అంతేకాకుండా టీం లీడర్గా తాను పనిచేస్తానని, మిగతా సభ్యులు కూడా ఇందుకోసం కృషి చేయాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. ఎమ్మెల్యేలంతా తమ తమ నియోజకవర్గ పరిధిలోనూ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలని సూచించారు.